ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. pinnigari ruchulu స్వాగతం. హాయ్ అమ్మ. ఈరోజు చింత తొక్కు తయారు చేసుకుందాము. దానికి చింతకాయలు తీసుకొచ్చి బాగా నీళ్ళలో కడిగి ఈ నీళ్ళు తీసి కోసానమాట. దానికి కావాల్సిన పదార్థాలు చింతకాయలు, ఉప్పు, పసుపు, ఇంతే ఇప్పుడు కావాల్సింది. ఇవి కేజీ లెక్కన 2.5 కేజీ చింతకాయలు, అర కేజీ ఉప్పు, పసుపు తగినంత వేసుకుందాము. దీనికి కొలత ఏం లేదు. మీకు గ్లాస్ కొలతల్లో చెప్తాను నేను. కేజీ లెక్క అయితే 2.5 కేజీ చింతకాయలు, అర కేజీ ఉప్పు. మీకు గ్లాసుల లెక్క అయితే చెప్తాను. ఇట్లా పైనుంచి కింద దాకా ఒకేలాగా ఉండే గ్లాస్ తీసుకోండి. కింద సన్నము పైన లావు అట్లా వద్దు. మొత్తం కింద నుంచి పై దాకా కూడా ఒకే లెవెల్లో ఉండాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8 గ్లాసుల దాకా వచ్చినాయి. 8 గ్లాసులు. 8 గ్లాసులకి ఉప్పు ఎంత పోసుకోవాలి చూద్దాము. ఒకే గ్లాస్తో పెట్టుకోండి కొలత ఏదైనా సరే. చింతకాయలు దేంతో కొలుసుకుంటారు, ఉప్పు దాంతోనే కొలుసుకోవాలి, మళ్ళీ వేరే గ్లాస్ కాదు. మీరు ఏదైనా గిన్నె అయినా తీసుకోండి, చెంబు అయినా తీసుకోండి, గ్లాస్ అయినా తీసుకోండి. ఒక గ్లాసు ఫుల్గా దిలబోసేసుకోండి. ఇంకెంత మిగిలిందో చూద్దాం. అరకిలో ఉప్పుకి ఒక గుప్పిడి మిగిలింది. ఈ గుప్పిడి కూడా వేసేసుకుందాం.
ఇప్పుడు మనం అద్దెకుంటున్నాం కదా ఇళ్ళల్లో, అద్దెకుండేటప్పుడు మనకి ప్రాబ్లం, రోట్లో దంచుకుంటే ప్రాబ్లం అయిద్ది. అందుకని చెప్పేసి మనము కొంచెం మిక్సీలో వేసుకుందాము. మీరు ఏదైనా చింతకాయ తొక్కు పెట్టుకునేది జాడియో గాజు సీసానో అయి ఉండాలి, లేకపోతే ఆ రెండు లేకపోతే ప్లాస్టిక్ డబ్బా. చూపిస్తాను. కొంచెం వేసుకోండి చింతకాయలు, ఈ ముక్కలు ఎక్కువ వేసుకోవద్దు. ఈ పసుపు అంతా పట్టిద్ది దీనికి. ఇది కొంచెం అట్లా అనుకోవడం, మెత్తగా అవ్వకూడదు. సొంత ఇల్లుండి ఇట్లా చేసుకోవాలి. ఇది వారం ఆగితే మనకి మెత్తగా అయిద్ది, అప్పుడు మళ్ళీ మనం వేసుకోవచ్చు అన్నమాట. మొత్తం ఇలా పట్టుకోవడమే, కొంచెం రఫ్గా కొంచెం కొంచెం వేసుకోండి. ఎందుకంటే ఇత్తనాలు ఉంటాయి కాబట్టి ఇత్తనాలు తీసుకోవాలి కదా మనము, అందుకని ఇట్లా చేసేసుకోండి. రోలు ఉంటే రోట్లో దంచేసుకోండి. రోలు ఉండి మనం అద్దె ఇళ్ళల్లో ఉండే వాళ్ళకి ఇది బెస్ట్. మీకు ఇత్తనాలు కూడా నలగవు. ఇట్లా కొంచెం రబ్ చేసి వేసుకోవాలి. అన్నీ అంతే. ఇట్లా చేసుకొని ఒక 10 రోజులు ఊరబెట్టేసుకున్నామంటే అవన్నీ మెత్తగా అయిపోతాయి. ఈ కాయలన్నీ మెత్తగా అయిపోతాయి. అప్పుడు ఈజీగా మళ్ళీ మిక్సీలో వేసుకోవచ్చు. ఇంక ఇట్లానే చేసుకోవడం. నేను మొత్తం చేశాక చూపిస్తాను. ఇదిగమ్మా చింతకాయ తొక్కు. మీకు 10 రోజులు ఇట్లా నిల్వ ఉంచుకున్న తర్వాత ఇట్లాగా విత్తనాలు తీసుకోవచ్చు.
4 గ్లాసులు చింతకాయ ముక్కలకి అర గ్లాస్ పైనే పోసుకోండి ఉప్పు. 4 గ్లాసులు చింత ముక్కలకి శుభ్రం కడుక్కొని ఆరేసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకోండి. అదే రోలు ఉంటే చిన్న ముక్కలుగా కోసుకోనక్కర్లేదు, కానీ చిన్న ముక్కలు కోసుకుంటేనే బాగుంటుంది మనం దంచుకోవడానికైనా కూడా. కానీ నేను చెప్పింది ఇప్పుడు అద్దెకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడిద్ది. రోలు ఉన్నా సరే ఇట్లా చేసుకోండి. కొంచెం ఓపిక లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తినాలని ఉంటుంది, వాళ్ళు చక్కగా ఇట్లా చేసుకోండి. ఇది 10 రోజులు అయ్యాక మీరు పాడైద్దని అనుకోవద్దు. మనం కరెక్ట్గా కొలతలు వేసేసాం ఉప్పు అన్నీ, ఇంక ఇది పాడవదనమాట. ఇంకా సంవత్సరం అయినా కాదు, 2-3 సంవత్సరాలైనా అంతే ఉంటుంది. ఇగో ఇట్లా వచ్చేస్తాయి విత్తనాలు, ఊరాక మళ్ళీ బాగా వస్తాయి అన్నమాట, తీసుకోవచ్చు. ఇగో ఇట్లా వచ్చేస్తాయి విత్తనాలన్నీ. ఇట్లా చింత తొక్కు పట్టుకోండి అమ్మా. ఇది సంవత్సరం కాదు, 3 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలైనా మీకు పాడవదు అసలుకి. నేను 10 రోజులు పోయాక మళ్ళీ చూపిస్తాను ఎలా చేశాను ఏంటని ఇదంతా. నా వంటలు నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి. ఉంటానమ్మా.